పరిశ్రమల స్థాపనకు అనుమతుల కోసం వచ్చిన దరఖాస్తులను నిర్దిష్ట గడువు వరకు వేచి ఉండకుండా సత్వరమే పరిష్కరించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ప్రకాశం భవనంలో జిల్లా పరిశ్రమలు మరియు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా పరిశ్రమల సంస్థ general manager B Srinivasarao, A P C P D C L S E Venkateswarlu, Ongole municipal commissioner Venkateswararao, NABARD A G M Ravikumar, A P I I C pollution control board, ఇతర శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ మాట్లాడారు. జిల్లా పరిశ్రమలకు చెందిన వివిధ రాయితీలకు నాలుగు వందల నలభై తొమ్మిది క్లెయిములకు గాను ఏడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేశామన్నారు. సింగిల్ డెస్క్ పోర్టల్ ద్వారా అనుమతుల కోసం దరఖాస్తులు చేసిన వివిధ శాఖలకు చెందిన నూట ముప్పై ఏడు అనుమతులకు నూట పది దరఖాస్తుల అనుమతులు మంజూరు చేశామని చెప్పారు. మిగిలిన వాటిని కూడా నిర్దిష్ట గడువులోగా పరిశీలించి అనుమతులు మంజూరు చేసేలా తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు.